మోడల్ పెట్టుకుని చాలా రెండు మూడు కాయలు తినేసి పనులు తినేసి మేము మామూలుగా ఇప్పుడు వారం మీద పోతా ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు వచ్చేది రాత్రి రాలే పోతా ఉంటుంది. పోయేది గలాట పెట్టుకొని పోయి పదకొండు దాకా ఉండేది, గలాట పెట్టుకుని వచ్చేది. అట్లే మామూలుగా రాత్రి పోతుంది. పోయి అబ్బాయి అనేవాడిని, అబ్బాయి మేము మీడే ఉంటాము, పోయి ఆ మూలకాయలు ఆ మూలకాయలకే వచ్చి దిగేది. పోయి బెదిరి కూట్లు పెట్టేసి రా అబ్బాయి కొంచెం ఉండేసి ఇంకా ఒకసారి గలాట పెట్టి వస్తాను అంటే అట్లా అని చెప్తే వీడు అబ్బాయి అనేవాడు పోయా. మేమిద్దరు ఆడే కూర్చున్నాం. కూర్చొని నా సెల్లో బ్యాటరీ వేసుకుని చూపిస్తాను పైన కల్లా కొంచెం ఎదురు తెల్లని ఎదురు తెలిస్తే అక్కడ అంత పొడుస్తాయి. నా సెల్లో బ్యాటరీ వేసుకొని చూపిస్తా ఉండా, చూపిస్తూనే ఉన్నాను. ఆ అబ్బాయి ఒక రెండు కైలు దాటుకోపోయా వస్తానే వచ్చి దెబ్బ వేసింది. వాళ్ళు ఐదుగురు మనిషి, నేను కూడా ఏం చేసేది దాన్ని, నేను కూడా ఏం చేసేది.
అంటే మీరు ప్రత్యక్ష సాక్షి.
పొలం నాది సార్, అది పొలం నాది. నా ఫ్రెండ్ని తోడిపోయి ఓడే కదా బెజారుగా ఉండాలా. ఒక ఎనిమిది దినాల నుంచి పోతా ఉన్నాము, ఒకటేనాడు కాదు ఎనిమిది దినాల నుంచి పోతా ఉన్నాము. మోడల్ కదా మోడల్ కదా కోస్తే మొలకలు వచ్చేస్తాయి. పోయలే పోయలే పోయేది మేము పదకొండు దాకా పదకొండు పన్నెండు దాకా కూడా ఉంటాం ఓనాడు కూతలు పెట్టుకొని తినేసాను. చాలా మూడు నాలుగు కాయలు ఫుల్గా మొత్తం తినేసాను. మొత్తం ఒకటిన్నర ఎకరా పొలం సార్ అది తినేసాను. నీకు తింటా ఉన్నాయి రాండి అట్లా పోదాము అని చెప్పి నా ఫ్రెండ్లు వీళ్ళు తోడుకుపోతే తోడుకుపోయి అప్పుడుదా అబ్బాయి నువ్వు పోయి అట్లా మూలకాయలు మొత్తం ఆ మూలకాయలకే వస్తా ఉండేది. పోయి దాన్ని ఆ పోయి కూతలు పెట్టేసి రా అబ్బాయి అంటే
సుమారు గొడవ జరిగిన టైమింగ్ ఎంత ఉంటుంది?
ఒక ఎనిమిది ఎనిమిదిన్నర
ఎనిమిది ఎనిమిదిన్నర. ఎంతమంది వచ్చారు?
ఫస్ట్ ఐదుగురు మనిషి వాళ్ళ అన్నదమ్ములు ఐదుగురు మనిషి వచ్చింది. అన్నకి ఎవరెవరు వచ్చి నాకు నేను చూడలేదు సార్. పొద్దు విన్ని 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 దెబ్బ బెజర్లాడే సరిపోయా, వాడిని కొట్టుకునేదే సరిపోయా. వాళ్ళని వాళ్ళని నొప్పేది వీళ్ళని నొప్పేది.
ఓకే.